నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే డైరెక్ట్గా మీకు వచ్చేస్తాయి. ఈరోజు టాపిక్ మనం మళ్ళీ సమ్మె జరుగుతుందా, వేతన సవరణ ఎప్పటికొస్తుంది, జనరల్ ఎలక్షన్ నోటిఫికేషను ఫిబ్రవరి నెలాఖరుకు కానీ మార్చి మొదటి వారంలో కానీ వచ్చే అవకాశం ఉన్నప్పుడు ఈ నెల రోజుల లోపల జరుగుతుందా, ఒకవేళ జరగకపోతే ఎప్పటికీ అయ్యేటట్లు ఇది? యూనియన్లు మళ్ళీ సమ్మె చేయమంటున్నారు. జనరల్ ఎలక్షన్ వచ్చే సమయంలో ఒక నిర్ణయం ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంటుందా అనేది చాలామందికి వస్తున్న సందేహం. దాని గురించి మనం మాట్లాడుకుందాం. డిసెంబర్లో మనం నిరవధిక సమ్మె నోటీస్ ఇచ్చినాక మంత్రి గారి దగ్గర, డిఓటీ సెక్రటరీ దగ్గర చర్చలు జరిగినప్పుడు కొన్ని ఒప్పందాలు జరగటం, ఆ ఒప్పందాల తర్వాత ఒక మెకానిజం పెట్టుకుని డిఓటీ ప్రతినిధులు, బిఎస్ఎన్ఎల్ ప్రతినిధులు, యూనియన్లు కలిసి పెండింగ్లో ఉన్న అంశాల మీద ప్రోగ్రెస్ ఏంటి అని మాట్లాడుకోవటం జరుగుతుంది. దానికి సంబంధించిన ఒక మీటింగ్ కూడా జరిగింది. ఆ సమ్మె సమయంలో మంత్రి గారు, డిఓ కమ్యూనికేషన్ల మంత్రి గారు నాన్ ఎగ్జిక్యూటివ్ల అగ్రిమెంటు అయ్యిందా అని అడిగారు. కాలేదు. మరి సమ్మె చేస్తున్నారండి మీరు, మీ అగ్రిమెంట్ కాలేదు కదా, అగ్రిమెంట్ అయ్యి మేము అప్రూవ్ చేయకపోతే మీరు సమ్మె చేయాలి, చేయకపోతే ఎట్లా అనేది అన్నట్లు దాని మీద మీరు తొందరగా సెటిల్ చేసుకోండి అని డిఓటీ కూడా ఇచ్చిన మినిట్స్లో నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ మీద మీ ప్రోగ్రెస్ ఏంటో మాకు తెలియజేయండి అని చెప్పి ఒక లెటర్ కూడా మినిట్స్లో రాశారు. అయితే రెండు విషయాలు మనం వేతన సవరణకి అంశం, వేతన సవరణ అనగానే మనం రెండు పార్ట్లుగా చూడాల్సిన అవసరం ఉంది. చాలామంది తెలిసినా కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఏంటంటే వేతన సవరణ అధికారులకి, వేతన సవరణ నాన్ ఎగ్జిక్యూటివ్లకి. అధికారులకి సంబంధించిన థర్డ్ పే కమిటీ రికమెండేషన్స్ని బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ ఆమోదించి, ఫుల్ బోర్డు ఆమోదించి డిఓటికి 24/10/2017న పంపించింది. అంటే దాదాపు ఒక సంవత్సరం మీద 4 నెలలు అయింది. ఫుల్ బోర్డు ఆమోదించిన తర్వాత డిఓటికి, డిఓటి ఈ లోపల దాని మీద ఏదో కొర్రీలు 2 సార్లు రాయటం, మళ్ళీ దీనికి బిఎస్ఎన్ఎల్ కూడా రిప్లై ఇవ్వటం, రిప్లై ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో కొర్రీ ఇవ్వబోతున్నామని అడిషనల్ సెక్రటరీ డిఓటి దగ్గర మనం జరిపిన చర్చల్లో కూడా లేదు లేదు బిఎస్ఎన్ఎల్ ఇచ్చిన సమాధానాలు మాకు సాటిస్ఫాక్టరీగా లేవు, సాటిస్ఫాక్టరీగా ఉండటానికి ఏమేమి పాయింట్లు మాకు కావాలో మళ్ళీ ఇంకొక లెటర్ రాస్తున్నాం బిఎస్ఎన్ఎల్కి అని చెప్పారు డిఓటి వాళ్ళు.
సో ఈ ప్రాసెస్ అంతా నాన్ ఎగ్జిక్యూటివ్లకు అసలు సంబంధం లేని అంశం. ఇది అధికారుల వేతన సవరణ కోసం వెళ్ళిన ఇది. డిఓటి దీన్ని ఆమోదించాలా? డిఓటి ఆమోదించి డిఓటి అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీస్కి పంపాలా? డిఓటి ఆమోదించిన తర్వాత కమ్యూనికేషన్ల మంత్రి ఆమోదిస్తారు. కమ్యూనికేషన్ల మంత్రి ఆమోదించి దాన్ని వివిధ మంత్రివర్గ విభాగాలకు పంపుతాడు. మంత్రివర్గ విభాగాలకు ఆమోదించిన తర్వాత కేంద్ర క్యాబినెట్ ముందుకు వెళ్ళాలి. ఒక నెల రోజుల లోపల అన్ని మినిస్ట్రీలకి ఇది ఫైల్ తిరుగుతుందా? సార్ అధికారుల సంగతి మనకెందుకు, మన నాన్ ఎగ్జిక్యూటివ్ల సంగతి అని ఇప్పుడు రెండో పార్ట్ అన్నారు కదా మీరే అని అడిగే అవకాశం కూడా మీకు ఉంది. అయితే ఇక్కడ సమస్య ఏంది, రెండింటికి ఇంటర్లింక్ ఒక చోటు ఉంది. అధికారులలో మినిమం క్యాడర్ ఏంటి? జేఈ. సరే, మ్యాక్సిమం జిఎం ఉంటాడు, పీజీఎం ఉంటాడు, డైరెక్టర్లు అవి వేరే. జేఈ పే స్కేల్ ఏదైతే ఉందో జేఈ పే స్కేల్ని నాన్ ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్ దాటకూడదు. అంటే ఇప్పుడు ఒక JE pay scale, JE అంటే ఇప్పుడు మళ్ళీ కన్ఫ్యూజ్, జేటీఓ పే స్కేలు 16,400 ఉంది. నాన్ ఎగ్జిక్యూటివ్ల పే స్కేల్ 16,390, అంటే ఒక 10 రూపాయలు తగ్గించి పెట్టారు, అంతకుమించి ఉండకూడదు. అట్లాగే రేపు రాబోయే వేతన సవరణలో జేఈ పే స్కేలు అంటే జేఈ కాదు జేటీఓ పే స్కేలు 40,000 చేస్తున్నారు. అంటే 39,990 కంటే మనది ఎక్కువ ఉండటానికి లేదు. మరి 39,990 లోపు పే స్కేల్స్ పెట్టుకుని అప్రూవ్ చేసుకుంటే సరిపోద్ది కదా సార్ అని అనటానికి ఈ 40,000 అనే పే స్కేల్ కేంద్ర క్యాబినెట్ ఆమోదించాలి కదా. కేంద్ర క్యాబినెట్ ఎగ్జిక్యూటివ్లది ఆమోదిస్తే తప్ప నాన్ ఎగ్జిక్యూటివ్ల పే స్కేల్స్ మీద ఒక ఒప్పందం చేసుకున్నా సరే డిఓటీ ఆమోదించదు. అందుకని వాళ్ళు ఏం చెప్తున్నారు, ముందు మీరు అగ్రిమెంట్ చేసుకోండి నాన్ ఎగ్జిక్యూటివ్లది, ఆ అగ్రిమెంటు డిఓటీకి పంపించండి, ఈ లోపల మేము అధికారుల దాంట్లో రాసిన క్లారిఫికేషను అది ఇది లింక్ చేసి మేము ఇది చేస్తాము, నాన్ ఎగ్జిక్యూటివ్లది మేము అప్రూవ్ చేస్తాము, ఎగ్జిక్యూటివ్లది కేంద్ర క్యాబినెట్కి పంపిస్తాం అని చెప్తున్నారు. ఇక్కడ నాన్ ఎగ్జిక్యూటివ్ల ఒప్పందం చేసుకోవటానికి యూనియన్కి ఉన్న 2-3 అభ్యంతరాలు, మేనేజ్మెంట్కి ఉన్న 2-3 అభ్యంతరాలు కూడా మనం గమనించాలి. అభ్యంతరాలు అంటే ఇన్ the sense, HRA ఇతర అలవెన్సులు డిసెంబర్ నాటికి ఫ్రీజ్ చేసేసి డిసెంబర్ 2016 నాటికి ఉన్న అలవెన్సులే ఇచ్చి 1/1/2017 నుంచి మేము వేతన సవరణ చేస్తాం.
కాబట్టి ఫ్రీజ్ చేయండి అలవెన్సులన్నీ అని 24/10/2017 నాటి బిఎస్ఎన్ఎల్ ఫుల్ బోర్డు ఆమోదించింది. డిఓటీకే అది వెళ్ళింది. మీరు ఫ్రీజులు అలవెన్సులు ఫ్రీజ్ చేసినా సరే మీరు జీతాలు ఎట్లా 2,980 కోట్లు ఎట్లా పెంచుకుంటారు అనేది ఇంకొక అంశం. అది మనం ఇతర వీడియోల్లో కూడా చెప్పుకుందాం. ఎగ్జిక్యూటివ్లతో సమానంగా ఎగ్జిక్యూటివ్లకు ఏం పెంచితే మనకు అదే పెంచండి అనే పద్ధతిలో మనం చేస్తున్నప్పుడు ఎగ్జిక్యూటివ్లకి హెచ్ఆర్ఏ అలవెన్సెస్ ఫ్రీజ్ చేసి డిసెంబర్ 2016 నాటికి మనకు హెచ్ఆర్ఏ ఎట్లా ఇస్తారు? అయితే యూనియన్లు తమ అగ్రిమెంట్లో లేకపోతే తాము మాట్లాడేటప్పుడు వేతన సవరణ బోర్డు కమిటీతో మాట్లాడినప్పుడు మాట్లాడుకున్నది ఏంటి? మాకు అలవెన్సెస్ ఇవ్వాల్సిందే, హెచ్ఆర్ఏ ఫ్రీజ్ చేయడానికి లేదు. ఇక్కడ ఒక ప్రతిబంధకం ఏర్పడింది. ఎగ్జిక్యూటివ్లకు అలా ఫ్రీజ్ చేస్తాము అని చెప్పి మీకు ఎట్లా ఇస్తాం మేము, లేదు లేదని ఇప్పటికి దాదాపు 2 నెలల నుంచి అసలు చర్చలు అనే క్వశ్చనే లేకుండా పక్కన పెట్టేశారు నాన్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించి. సో ఇప్పుడు డిఓటీ వాళ్ళు దీన్ని నువ్వు తొందరగా పంపించు అని లెటర్ రాసినా, నాన్ ఎగ్జిక్యూటివ్ల సంగతి తేల్చండి మీరు మాకు పంపించండి తొందరగా అని డిఓటీ వాడు చెప్పినా సరే ప్రతిష్టంభన ఏర్పడి చర్చలు వీళ్ళు వెళ్ళటం లేదు, వాళ్ళు పిలవటం లేదు. ఈ పరిస్థితులలో మార్చి మొదటి వారం లోపు, అంటే జనరల్ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే మొదటి వారం లోపు నాన్ ఎగ్జిక్యూటివ్ల ఒప్పందం జరిగే అవకాశం ఉంటుందా? ఒప్పందం జరిగి మేనేజ్మెంట్ కమిటీలో అగ్రిమెంట్ అయ్యి, మేనేజ్మెంట్ కమిటీ తర్వాత ఫుల్ బోర్డులో అగ్రి అయ్యి, ఫుల్ బోర్డు తర్వాత అప్పుడు డిఓటీకి వెళ్ళాలి. ఫుల్ బోర్డులో అధికారుల వేతన సవరణప్పుడు ఫ్రీజ్ చేసి పంపిస్తాం అని చెప్పినప్పుడు ఇండిపెండెంట్ డైరెక్టర్స్ ఉంటారు. ఈ మధ్య ఒక యూనియన్ ఇండిపెండెంట్ డైరెక్టర్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటానికి వెళితే, లేదు ఈ డిఓటీ రాసిన లెటర్ల మీద నాకు కూడా చాలా అభ్యంతరాలు ఉన్నాయి, ఈసారి నాన్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన వేతన సవరణ బిల్లు, వేతన సవరణ అగ్రిమెంటు ఆమోదం కోసం ఫుల్ బోర్డుకు వస్తే మీరు ఫైనాన్షియల్ స్టేటస్ ఎట్లా భరిస్తారు అని నేను కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తాను అని అన్నారు. అఫీషియల్ అన్అఫీషియల్ తర్వాత సంగతి. కాబట్టి మేనేజ్మెంట్ కమిటీ ఫుల్ బోర్డు ఆమోదించి డిఓటీకి వెళ్ళి డిఓటీ వాడు కేంద్ర క్యాబినెట్కి మనకి నాన్ ఎగ్జిక్యూటివ్లకు పంపకపోయినా ఎగ్జిక్యూటివ్లకి పంపుతాడు. ఈలోపు బిఎస్ఎన్ఎల్ రిప్లై ఇవ్వాలి.
లేదు సమ్మెకి వెళ్ళిపోతాం, ఇండెఫినెట్ సమ్మెకి. సమ్మె సమయంలో గత డిసెంబర్లో జరిగిన సమ్మె సమయంలో మంత్రి గారు అడిగిన క్వశ్చన్ ఒకటే, నాన్ ఎగ్జిక్యూటివ్ల సంతకం అయిందా? సంతకం కాకుండానే పే కమిషన్ ఇమ్మని ఎట్లా చెప్తారు మీరు? అసలు మీకేం కావాలో వాళ్ళు ఏమి ఇస్తానన్నారో మీ ఇద్దరు కలిపి ఒక అగ్రిమెంట్ చేసుకుని నా దగ్గరకు వస్తే I can sign, లేకపోతే I can reject. నేనేదో నా నిర్ణయం నేను చెప్తా. నా నిర్ణయం చెప్పకుండానే మీరు ఎలా ఇది చేస్తారు? ఇదొక కాంట్రవర్షియల్ లేకపోతే చాలా తీవ్రమైన ప్రశ్న. ఈ రెండింటి జరిగేటప్పుడు మార్చి మొదటి వారం లోపల మేనేజ్మెంట్ కమిటీ ఫుల్ బోర్డు మీటింగ్లు జరిగే అవకాశం, ఎందుకంటే నెలకు ఒక మీటింగే జరుగుద్ది. ఒకవేళ యూనియన్ల ఒత్తిడి మేరకు తొందరగా management committee full board approve చేసినాయి అనుకుందాం. నాకు తెలిసిన రూల్స్ ప్రకారం ఫుల్ బోర్డు మీటింగ్లో ఒకవేళ అప్రూవ్ అయినా స్లీపింగ్ పీరియడ్ ఉంటుంది అని చెప్తారు. స్లీపింగ్ టైం అంటే బోర్డు సమావేశం జరిగిన 15 రోజుల లోపు బోర్డులో ఉన్న డైరెక్టర్లు ఎవరైనా సరే అందులో చర్చించిన అంశాల మీద అభ్యంతరం వ్యక్తం చేస్తే ఈ చర్చించిన అంశాన్ని పెండింగ్ పెడతారు. సో బోర్డు మీటింగ్ జరగాలి, వాళ్ళకి స్లీపింగ్ టైం ఇవ్వాలి, స్లీపింగ్ టైం ఇచ్చి మళ్ళీ డిఓటీకి వెళ్ళాలి. డిఓటీ వాళ్ళు ఎగ్జిక్యూటివ్ల పే కమిషన్ మీద ఆధారపడి మనది అప్రూవ్ చేయాలి. కాబట్టి మార్చి మొదటి వారం లోపు వేతన సవరణ వస్తుందా అనేది ఇప్పుడు ఈ నేను చెప్పిన విషయాల మీద ఆధారపడి మీరు లెక్కేసుకోండి. ఇక రెండో అంశం, కొంతమంది సార్ ఏంటి మీరు రాదు అనేటట్టే చెప్పేస్తున్నారు, మీ భావం డైరెక్ట్గా చెప్పకపోయినా రాదంటే ఎట్లా సార్, మనకు లాస్ట్ పే కమిషను, చాలామందికి 80-90% ఆఫ్ the ఎంప్లాయీస్కి ఇది లాస్ట్ పే కమిషను, మీరు వస్తుందని చెప్పండి సంతోషం, వస్తుందని చెప్పడానికి వస్తుంది, రావటానికి ప్రయత్నాలు ఎట్లా జరుగుతున్నాయి అనేది యూనియన్లో అసోసియేషన్లో సామాన్య జనాలకి మొత్తం విషయాలు చెప్పటం లేదు, కొన్ని విషయాలు మాత్రమే చెప్తున్నారు. వాళ్ళు ఏమేమి చెప్పకూడదు అని అనుకుని దాచిపెట్టారో అందులో మనకున్న ఇన్ఫర్మేషన్ ఏముందో ఆ ఇన్ఫర్మేషన్ మేరకు ఇదిగో ఈ పలానా అంశం పలానా అంశం ఈ దీంట్లో అప్రూవ్ చేయటానికి లేకపోతే వేతన సవరణ రావటానికి పలానా పలానా అంశాలు ప్రభావితం చూపిస్తాయి, ఈ ప్రభావితం చూపించే అంశాలను బట్టి మీరు అంచనా వేసుకోండి వస్తుందా రాదా అని. లేదు మార్చి మొదటి వారంలోపు వేతన సవరణ ఎగ్జిక్యూటివ్లకు కానీ నాన్నగారు రాలేదు అనుకుందాం, ఇంకెప్పుడు వస్తుంది అని అంటే మే నెల చివరి కానీ అంటే మే నెల 15th third వీక్లో మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది అంటున్నారు. దాని తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడాలి. కొత్త ప్రభుత్వం ఎవరు వస్తారో తెలియదు. ఒకవేళ వచ్చినా, ఒకవేళ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చినా, లేదు లేదు ఇప్పుడు మేము విధానాలు స్టడీస్ చేయాల్సి వస్తుంది, కొత్త గవర్నమెంట్ కదా మాకు కొంచెం టైం ఇవ్వండి అనే అవకాశమే ఎక్కువ ఉంటుంది. కాబట్టి మార్చి మొదటి వారంలోపు పే కమిషన్ రాకపోతే దాదాపు డిసెంబర్, వచ్చే సంవత్సరం డిసెంబర్ దాకా ఇది డ్రాగాన్ అయ్యే అవకాశాలే ఎక్కువ కనపడుతున్నాయి. మార్చి మొదటి వారంలోపు రావటానికి టైం ఫ్రేమ్ చాలా తక్కువ ఉంది. కాబట్టి ఎదురు చూడాలి, మనం ఏం జరుగుతున్న పరిణామాల కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. ఈ వారంలో అడిషనల్ సెక్రటరీ డిఓటీ దగ్గర కీలకమైన సమావేశం ఒకటి పెడదాం, కీలకమైన నిర్ణయాలు ఆ మీటింగ్లో తీసుకుందాం అని చెప్పారు అని యూనియన్ వెబ్సైట్లలో వచ్చింది. ఆ కీలకమైన నిర్ణయాలు ఏంటో కూడా మనం ఎదురు చూద్దాం. ధన్యవాదాలు.